Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము, నీవు ఆశీర్వాదముగా నుందువు. ఆదికాండము 12వ అధ్యాయము 2వ వచనము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. ఎవరైతే దేవుని యొక్క మాటకు లోబడి ఆయనకు విధేయత చూపిస్తారో వారు తప్పక దేవుని చేత ఆశీర్వదింపబడతారు. అబ్రహాము ఎప్పుడైతే దేవుని ఆజ్ఞకు లోబడి తన తండ్రి ఇంటిని తన దేశమును విడిచి దేవుడు చూపించే దేశమునకు బయలుదేరాడో దేవుడు క్రమక్రమంగా ఆశీర్వదించటం ప్రారంభించాడు. కేవలము అబ్రహాము అతని కుటుంబం ఒక్కటే దీవించబడటం కాదు గాని అబ్రహాము ద్వారా దేవుడు అనేక జాతులను వ్యక్తులను ఆశీర్వదించాడు. మనము కూడా దేవుని మాటకు లోబడితే మనము కూడా దీవించబడతాము. ప్రార్థన. ప్రభువైన యేసు, మా జీవితాలలో నిన్ను మేము వెంబడించి నీకు లోబడి జీవించుటకు సహాయము చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.